అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, అసాధ్యమైన పనులు కూడా సాధ్యం చేయగల ఒక తొమ్మిది రోజులు చాలా శక్తివంతమైన రోజులండి. ఈ తొమ్మిది గోల్డెన్ డేస్ని అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. ఒకవేళ వదులుకున్నారు అంటే ఇక మళ్ళీ ఇవి సంవత్సరం తర్వాత మాత్రమే వస్తాయి. కాబట్టి ఈ తొమ్మిది రోజులని అస్సలు వదులుకోండి. నిన్నటి నుంచి అయితే చాలా మంచి రోజులు అన్నమాట. అలానే ముప్పయో తేదీ నుంచి ఏడవ తేదీ వరకు ఎంతో అద్భుతమైన రోజులు. ఈ తొమ్మిది రోజుల్ని అసలు మిస్ చేసుకోకండి. నిన్న ఒక రోజు అయితే జరిగిపోయింది కాబట్టి ఈ రోజు నుంచి కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఈ తొమ్మిది రోజుల్లో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఒక్క మంత్రాన్ని చెప్పుకున్నారు అంటే ఈ తొమ్మిది రోజుల్లోనే మీ కోరిక అనేది తీరిపోతుంది అనమాట. నమ్మకంతో నమ్మి చేయాలి, కానీ ప్రతిదీ కూడా మన సొంతమైపోతుందండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు చాలా మంచి ఫలితం అయితే వస్తుంది. నేను ఇప్పుడు ఈ వీడియోలో ఒక చిన్న మంత్రాన్ని అలానే ఒక చిన్న స్విచ్ బోర్డ్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఈ రెండిట్లో ఏ ఒక్కటి చెప్పుకున్నా సరే మీకు చాలా మంచి జరుగుతుంది. అలానే రెండు చెప్పుకుంటే ఇంకా చాలా బెస్ట్ అనమాట. మరి అంత శక్తివంతమైన మంత్రాలు ఏంటి, స్విచ్ బోర్డ్ ఏంటి, అసలు దీనికి ఏదైనా నియమాలు ఉన్నాయా అనేది ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుందామండి. ముందుగా వీటికి నియమాల గురించి అయితే ఫస్ట్ తెలుసుకుందాము. నియమాలు అయితే కంపల్సరీ పాటించాలండి. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు అస్సలు చెప్పుకోకూడదు. నాన్ వెజ్ తిన్నప్పుడు కూడా అస్సలు చెప్పుకోకూడదు అనమాట. మరి ఈ తొమ్మిది రోజులు నాన్ వెజ్ తినకుండా నియమ నిష్టలతో ఎవరైతే ఈ మంత్రాన్ని చెప్పుకుంటారో ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజుల్లోనే వాళ్ళ కోరిక తీరిపోతుంది. మరి నిన్న ఒక రోజు అయిపోయింది కదా, మేము ఈ రోజు చూసాము, లేదు అంటే మేము రేపు చూసాము ఎలా ఇది, లేదంటే ఎల్లుండి చూసాము ఎలా అంటే, ఉన్నన్ని రోజులైనా సరే భక్తి శ్రద్ధలతో మంచిగా ఆలోచిస్తూ స్వచ్ఛమైన మనసుతో కోరుకున్నారు అంటే ఖచ్చితంగా మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి అనమాట. ఈ ఏడవ తేదీ అంటే ఏప్రిల్ ఏడు వరకు కూడా చాలా మంచి రోజులు అన్నమాట. ఈ రోజుల్లో మీరు ఎలాంటి కోరిక కోరుకున్నా సరే చాలా మంచి అయితే జరుగుతుంది. మరి అసలు మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం ఈవిడతో తెలుసుకుందామండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం క్రీం కాళికాయై నమః, ఓం క్రీం కాళికాయై నమః, ఓం క్రీం కాళికాయై నమః, ఓం క్రీం కాళికాయై నమః, ఓం క్రీం కాళికాయై నమః. చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఒక నూట ఎనిమిది సార్లు కానీ చెప్పుకోవడానికి ట్రై చేయండి. లేదు అంటే ఇరవై ఏడు సార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ మరి కనీసం ఒక తొమ్మిది సార్లు అయినా సరే చెప్పుకునేందుకు ట్రై చేయండి. ఓం క్రీం కాళికాయై నమః. ఈ మంత్రం చాలా శక్తివంతమైందండి. ఎన్నో శక్తులున్న ఈ మంత్రాన్ని మనం చాలా భక్తి శ్రద్ధలతో చేయాలన్నమాట. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే Kali magic begin now, Kali magic begin now, Kali magic begin now, Kali magic begin now, Kali magic begin now. ఇది ఫ్రెండ్స్ ఈ స్విచ్ బోర్డు. ఈ స్విచ్ బోర్డు కూడా ఒక నూట ఎనిమిది సార్లు అయితే చెప్పుకోండి. అలా కుదరని వాళ్ళు తొమ్మిది సార్లు మా స్విచ్ బోర్డు, తొమ్మిది సార్లు ఈ మంత్రం చెప్పుకునే ప్రయత్నించండి అన్నమాట. ఖచ్చితంగా నేను చెప్పగలండి, ఈ తొమ్మిది రోజుల్లోనూ మీ కోరిక అనేది తీరిపోతుంది. ఒకవేళ చిన్న చిన్న కోరికలు అయితే ఖచ్చితంగా తొమ్మిది రోజుల్లో తీరిపోతాయి. లేదు కొంచెం పెద్దవి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఇప్పుడు టెన్త్ వాళ్ళు రాస్తున్నారు, ఇంటర్ వాళ్ళు రాస్తూ ఉన్నారు, వీళ్ళు రాసేసారు, వీళ్ళ రిజల్ట్ రావడానికి కాస్త సమయం అనేది పడుతుంది కదా, అలాంటప్పుడు కొంచెం సమయం అనేది తీసుకోవడం ఇట్లా జరుగుతుంది. ఇంకొన్ని చిన్న చిన్న పనులు, రేపు మేము ఏదైనా పని మీద వెళ్తున్నాం, ఆ పని సక్సెస్ అవ్వాలి అని కానీ, లేదంటే ఒక రెండు మూడు రోజుల్లో మేము ఏదైనా జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నాం అది సక్సెస్ అవ్వడము, ఇలా ఏదో ఒకటి కోరి మీ కోరికను బట్టి కోరిక ఎప్పుడు తీరుతుందని మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది అనమాట. ఎగ్జామ్స్ అట్లా రాసి రిజల్ట్ కోసం చూసే వాళ్ళకి ఆ రిజల్ట్ వరకు మనం వెయిట్ చేయాల్సిందే కదా. కాబట్టి మీకు మంచి రిజల్ట్ రావాలి అనుకుంటున్నా, లేదా ఏదైనా జాబ్ పరంగా మీరు మంచిగా ఉండాలి అనుకుంటున్నా, సెటిల్ అవ్వాలి అనుకుంటున్నా, అప్పులు తీరిపోవాలి అనుకుంటున్నా సరే ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు అనమాట. మీకు చాలా మంచి ఫలితాన్ని అయితే ఇస్తుంది. నమ్మకంతో ఒకసారి ప్రయత్నించి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఇస్తుంది అనమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.